యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం నుండి 16 వచనం వరకు. యూదుల పండుగ సందర్భమున యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల వాకిలి వద్ద ఒక కోనేరు కలదు. దాన్ని హీబ్రూ భాషలో బెత్సతా అందురు. దానికి 5 మండపములు ఉన్నవి. అచట పెక్కుమంది గ్రుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఆ నీటి కదలికకై నిరీక్షించుచుండెడివారు. అప్పుడప్పుడు దేవదూత దిగివచ్చి ఆ కోనేటి నీటిని కదిలించెను. నీరు కదలగనే మొదట అందులో దిగినవాడు ఎటువంటి వ్యాధి నుండినైనను స్వస్థత పొందును. 38 ఏండ్ల నుండి వ్యాధి పీడితుడు ఒకడు అక్కడ ఉండెను. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలము నుండి అచట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందకోరుచున్నావా అని అతనిని అడిగెను. అందుకు అతడు, అయ్యా, నీరు కదిలినప్పుడు నన్ను ఈ కోనేటిలో దించువాడు ఎవడునూ లేడు. నేను వెళ్లబోవుసరికి నాకంటే ముందుగా మరొకడు దిగుచున్నాడు అని చెప్పెను. లెమ్ము, నీ పడకనెత్తుకుని నడువుము అని యేసు అతనితో చెప్పెను. వాడు తక్షణమే స్వస్థత పొంది తన పడకను తీసుకుని నడవసాగెను. అది విశ్రాంతి దినము. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు దయామయుడు, కరుణామయుడు. దిక్కులేని వారికి ఆయనే దిక్కు. నేటి సువార్తలో నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక రోగికి ప్రభు ఆరోగ్యాన్ని దయచేస్తున్నారు. ఒకరోజు యేసు ప్రభు యెరూషలేముకు వెళ్లారు. యెరూషలేములో బెత్సతా అనే పేరు కలిగిన ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు చుట్టూ అనేక మంది రోగులున్నారు. అప్పుడప్పుడు దేవదూత వచ్చి ఆ కోనేటి నీటిని కదిలిస్తుంది. ఆ కోనేటి నీరు కదిలినప్పుడు ఎవరైతే ముందుగా దిగుతారో అటువంటి వారు ఆరోగ్యాన్ని పొందుకునేవారు. ఆ కోనేరు వద్ద 38 సంవత్సరం నుండి వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి ఉన్నాడు. ప్రభు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రోగులందరూ కూడా పరిశీలించాడు. ఈ వ్యక్తికి ఎవరు కూడా సహాయం చేయట్లేదు, ఇతడు నిస్సహాయ స్థితిలో ఉన్నాడు అని ప్రభు గుర్తించి తిన్నగా ఆ వ్యక్తి వద్దకే వెళ్తున్నాడు. ఆ రోగితో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, నీవు స్వస్థత పొందకోరుచున్నావా అన్నప్పుడు ఆ రోగి తన యొక్క బాధను ప్రభుకి వ్యక్తపరుస్తున్నాడు. అయ్యా, ఈ కోనేటిలో దిగటానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో నాకంటే మరొకడు ముందుగా దిగుతున్నాడు అని తన యొక్క బాధను వ్యక్తపరిచినప్పుడు ప్రభువు జాలిపడి వెంటనే తనకు ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదర, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. ఈ వ్యక్తి నిరాశకు లోను కాలేదు. ఈ వ్యక్తి ఎవరిని కూడా నిందించలేదు. ఈ రోగి కంటే అనేక మంది ఆలస్యంగా కోనేటి వద్దకు వచ్చి ముందుగా కోనేటిలో దిగి స్వస్థత పొందుకుని ఇంటికి వెళ్లిన వారు అనేక మంది ఉన్నారు. అయినా అటువంటి వారిని దూషించలేదు, తప్పుపట్టలేదు. నిరాశకు లోను కాకుండా ఆశతో ఎదురు చూశాడు. ఏదో ఒక రోజు తనకు ఆరోగ్యము చేకూరుతుంది అని ఆశతో ఉన్నాడు. మనం కూడా ఆశావాదులుగా జీవించాలి. మనం కూడా రకరకాల సమస్యలతో ఉన్నాం, రకరకాల వ్యాధి బాధలతో మనం ఉన్నాం. ఇటువంటి సమస్యతో ఉన్న మనము నిరాశావాదానికి గురి కాకూడదు. ప్రభు ఎడల విశ్వాసంతో ఉండాలి. ప్రభు మీద ఆశ పెట్టుకోవాలి. ప్రభు కొరకు ఎదురు చూసినప్పుడు తప్పకుండా ప్రభు మన చెంతకు వచ్చి మన యొక్క సమస్యలను తీసివేస్తాడు, మనకున్న వ్యాధులను నయం చేస్తాడు. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, నీవు కనికరం కలిగిన వాడవు, దయామయుడవు, దిక్కులేని వారికి నీవే దిక్కు. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు 38 సంవత్సరాల నుండి ఆరోగ్యం కొరకు ఎదురు చూచిన రోగికి స్వస్థత దయచేసి ఉన్నారు. మాకు కూడా స్వస్థత దయచేయండి. మేము ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించమని ప్రార్థన చేయుచున్నాం. ఈ రోజున ఎవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.